Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవలేఖలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈరోజు నీ వాక్యం నుండి జ్ఞానం పంచుకోవడానికి మేము సిద్ధంగా ఉంటున్నాం. తండ్రి, సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాలు మా హృదయాలను తెరిచి దుష్టత్వ పరిణామాలు, మనుషుల తలంపులు మరియు శాంతియుత గృహ జీవితం యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా అర్థం చేసుకోవడానికి సహాయపడండి. ఈ సందేశం ద్వారా చూసేవారందరూ, వినేవారందరూ నీ బోధల నుండి నేర్చుకుని తమ జీవితాల్లో వాటిని పాటించగలుగుటకు నీ కృప దయచేయండి. సమస్తమును ప్రభ నీ చేతులకు అప్పచెప్తున్నాము, కృప చూపించండి. ఏ సునామలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఒకటో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనములు. భక్తిహీనులు న్యాయము చెయ్యనొల్లరు, వారు చేయు బలత్కారం వారిని కొట్టుకొని పోవును. దోషభరితుని మార్గం మిక్కిలి వంకర మార్గము, పవిత్రుల కార్యము యథార్థము. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్ద మీద ఒక మూల నివసించుట మేలు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఏడవ వచనం భక్తిహీనుల ప్రవర్తన మరియు దాని అనివార్యమైన పర్యవసనాల గురించి వివరిస్తుంది. ఈ వచనం దుష్టుల యొక్క న్యాయరాహిత్యాన్ని మరియు వారి అన్యాయమైన చర్యలు చివరికి వారికే ఎలా హానికరంగా మారతాయో స్పష్టం చేస్తుంది. భక్తిహీనులు న్యాయం చేయలేనోరు అనే భాగం దుష్టుల స్వభావాన్ని తెలియజేస్తుంది. భక్తిహీనులు అంటే దేవునికి భయపడని వారు, ఆయన నియమాలను పాటించని వారు. అలాంటి వ్యక్తులు న్యాయాన్ని, నీతిని పాటించటానికి ఇష్టపడరు. వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం అన్యాయంగా వ్యవహరిస్తారు, ఇతరులను అణిచివేస్తారు లేదా ధర్మాన్ని విస్మరిస్తారు. వారికి న్యాయం పట్ల ఏమాత్రం గౌరవం ఉండదు. బలత్కారము అంటే అణిచివేత, హింస, మోసం లేదా అన్యాయమైన శక్తిని ఉపయోగించటం. వారు చేసే ఈ అన్యాయమైన పనులు, దాడులు, కుట్రలు చివరికి వారికే తిరిగి వస్తాయి. కొట్టుకొని పోవును అంటే నీరు కొట్టుకొని పోయినట్లుగా వారి నాశనానికి, పతనానికి తీసుకెళ్తాయి. వారు ఇతరులకు హాని చేయడానికి ప్రయత్నించినప్పుడు ఆ హాని చివరికి వారికే సంభవిస్తుంది. ఇది దేవుని న్యాయసూత్రాన్ని తెలియజేస్తుంది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు, మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయినని గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనం సెలవిస్తున్నది. ఈ వచనం ద్వారా ప్రాముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సిన విషయాలు: మొట్టమొదటిగా, దేవుడు న్యాయవంతుడు మరియు ఆయన తన ప్రజలు న్యాయంగా జీవించాలని కోరుకుంటాడు. రెండవదిగా, అన్యాయమైన చర్యలు ఎల్లప్పుడూ ప్రతికూల ఫలితాలకే దారితీస్తాయి. మూడవదిగా, మానవులు తమ స్వార్థం కోసం న్యాయాన్ని పక్కన పెట్టినా దేవుడు వారికి వారి క్రియల ప్రకారం తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? భక్తిహీనులు న్యాయాన్ని ద్వేషించిన వారి బలత్కారం మరి అన్యాయమైన చర్యలు చివరికి వారి నాశనానికి దారితీస్తాయని గుర్తించుకొని దేవునిపై విశ్వాసం ఉంచి ముందుకు నడవాలి. ఎనిమిదవ వచనం దుష్టుల మరియు నీతిమంతుల మార్గాల మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తుంది.
ఒక వ్యక్తి యొక్క అంతర్గత స్వభావం వారి ప్రవర్తన మరియు మార్గాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది ఈ వచనం స్పష్టం చేస్తుంది. దోషభరితుని మార్గం అంటే పాపముతో, అపరాధంతో నిండిన వ్యక్తి యొక్క జీవన విధానం. అలాంటి వ్యక్తి యొక్క మార్గం అంటే అతని జీవనశైలి, నిర్ణయాలు మరియు చర్యలు మిక్కిలి వంకర మార్గంగా ఉంటాయి. వంకర మార్గము అంటే నిజాయితీ లేని, మోసపూరితమైన, వక్రీకరించిన మరియు అన్యాయమైన మార్గం. దుష్టులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం అబద్ధాలు, మోసం మరియు తప్పుడు మార్గాలను ఎంచుకుంటారు. వారి మార్గాలు సూటిగా, నిజాయితీగా ఉండవు, కానీ చీకటితో నిండి కపటమైనవిగా ఉంటాయి. పవిత్రుల కార్యం యథార్థంగా అనే భాగం దీనికి పూర్తి విరుద్ధంగా ఉంది. పవిత్రులు అంటే దేవునికి భయపడి ఆయన నియమాలను పాటించేవారు, నీతిగా జీవించేవారు. అలాంటి వారి కార్యం అంటే వారి ప్రవర్తన, వారి పనులు మరియు వారి జీవన విధానం యథార్థంగా ఉంటాయి. యథార్థము అంటే సూటిగా, నిజాయితీగా, నిష్కపటంగా మరియు నిందారహితంగా ఉండటం. నీతిమంతులు తమ మాటలలో, పనులలో సత్యాన్ని, ధర్మాన్ని పాటిస్తారు. వారికి దాచిపెట్టాల్సిన రహస్యాలు ఉండవు. వారి మార్గం స్పష్టంగా, నమ్మకమైనదిగా ఉంటుంది. ఈ వచనంలోని ప్రాముఖ్యమైన విషయాలు: ఒకటి, పాప మార్గం వంకరగా, ప్రమాదకరంగా ఉంటుందని, అయితే నీతి మార్గం సూటిగా, సురక్షితంగా ఉంటుందని బోధిస్తుంది. రెండవది, ఒక వ్యక్తి యొక్క అంతర్గత స్వభావం వారి బాహ్య ప్రవర్తనను ప్రభావితం చేస్తుందని తెలియజేస్తుంది. ఇక మూడవది, మనం ఏ మార్గాన్ని ఎంచుకోవాలనే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దుష్టుల మార్గం వంకరగా, మోసపూరితంగా ఉంటుందని, అయితే పవిత్రుల మార్గం నిజాయితీగా, సూటిగా ఉంటుందని. ఇది ఒక వ్యక్తి యొక్క నైతిక స్థితి వారి జీవన విధానాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో గుర్తించుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇక తొమ్మిదవ వచనం సంఘర్షణలతో కూడిన వివాహ జీవితం యొక్క కష్టాలను వివరిస్తుంది. ఈ వచనం ఒక గొడవపడే లేదా మొండి స్వభావం ఉన్న వ్యక్తితో జీవించటం ఎంత కష్టమో మరియు దానికంటే ఒంటరితనం కూడా మేలని తెలియజేస్తుంది. గయ్యాలితో అంటే గొడవపడే, తగాదా పడే, మొండి స్వభావం కలిగిన లేదా నిరంతరం విసుగు పుట్టించే వ్యక్తితో. ఈ సందర్భంలో భార్యను ఉద్దేశించబడిన మాట ఇది. పెద్ద ఇంట నుండుట అంటే విశాలమైన, సౌకర్యవంతమైన, బహుశా సంపన్నమైన ఇంట్లో జీవించడం. భౌతికంగా ఎంత సౌకర్యం ఉన్నా సహవాసం సరిగా లేకపోతే ఆ సౌకర్యం వ్యర్థమే అని చెబుతున్నది ఈ వచనం. మిద్దె మీదన ఒక మూల నివసించుట అంటే ఒక చిన్న ఒంటరి ప్రదేశంలో, బహుశా ఇంటి పైకప్పుపై. ఇది సాధారణంగా ప్రాచీన ఇళ్లలో నిద్రించటానికి లేదా ప్రశాంతంగా ఉండటానికి ఉపయోగించేవారు. ఆ మూలాన ఉండటం మంచిది అని అర్థం. ఇది అసౌకర్యవంతమైన, నిరాడంబరమైన మరియు ఒంటరితనాన్ని సూచిస్తుంది. దీని అర్థం ఏమిటంటే ఎటువంటి సౌకర్యాలు లేని ఒంటరి ప్రదేశంలో ప్రశాంతంగా జీవించటం.
నిరంతరం గొడవలు, కలహాలు ఉన్న పెద్ద ఇంట్లో జీవించట కంటే మేలు. ప్రశాంతత మరియు మానసిక శాంతి భౌతిక సౌకర్యాల కంటే ముఖ్యమనేది తెలియజేస్తుంది. ఈ వచనం మనకు నేర్పే పాఠం ఏమనగా, ఇంటిలో శాంతి, సామరస్యం ఎంతో ముఖ్యం. రెండవదిగా, భౌతిక సౌకర్యాల కంటే మానసిక శాంతి మరియు ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక మూడవదిగా, ఒక వ్యక్తి యొక్క పాత్ర మరి స్వభావం, సంబంధాలు ఎంతో ముఖ్యము. మొత్తానికి తొమ్మిది వచనం నిరంతరం గొడవపడే లేదా గయ్యాలి స్వభావం వ్యక్తితో పెద్ద సౌకర్యవంతమైన ఇంట్లో జీవించటం కంటే చిన్న అసౌకర్యవంతమైన కానీ శాంతియుతమైన ప్రదేశంలో నివసించటం ఉత్తమమని బోధిస్తుంది. ఇది సంబంధాలలో సామరస్యం మరి మానసిక ప్రశాంతత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశ్రయించి కాపాడునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ వాక్యం వినుట కృప చూపించినందు బట్టి నీకు స్తోత్రాలు. న్యాయవంతుడైన తండ్రి, నీకు వందనాలయ్యా. మీ జ్ఞానానికి, మీ సత్యానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకేమి రుణం తీర్చుకోగలం? ఈ వాక్యాలు మా హృదయాలను సరిచేసి మా ప్రవర్తనను మీ చిత్తానికి అనుగుణంగా మార్చుకోవడానికి సహాయపడాలని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, న్యాయాన్ని ద్వేషించే, బలాత్కారాన్ని చేసే భక్తిహీనుల మార్గాల నుండి మమ్మలను కాపాడండి. మేము అన్యాయానికి దూరంగా మీ న్యాయ మార్గం నడిచే మాకు సహాయం చేయండి. మేము ఇతరులకు హాని చేయడానికి ప్రయత్నించినప్పుడు ఆ హాని చివరికి వారికే తిరిగి వస్తుందని మీరు చెప్పిన మాటను మేము గుర్తించుకుంటున్నాం. దేవా, దయచేసి మా హృదయాలను దయామయంగా మరియు న్యాయంగా మార్చండి. ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి, దోషభరితుని వంకర మార్గం నుండి మమ్మల్ని రక్షించండి ప్రభా. మేము అబద్ధాలు, మోసం లేదా వంచనతో కూడిన మార్గాలను ఎంచుకోకుండా తండ్రి పవిత్రులుగా యథార్థమైన మార్గంలో నడిచేలా మాకు సహాయం చేయండి. మా మాటలలో, మా పనులలో, మా ఉద్దేశాలలో మేము నిజాయితీగా, నిష్కపటంగా ఉండేలా మాకు కృపను దయచేయండి. మా మార్గం సూటిగా, స్పష్టంగా ఉండేలా మీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని నడిపించండి తండ్రి. శాంతి, సామరస్యం యొక్క ప్రాముఖ్యతను ఈ వచనం ద్వారా మీరు మాకు నేర్పారు తండ్రి, నీకు స్తోత్రాలు. మా గృహాలలో, మా సంబంధాలలో శాంతిని కాపాడుకునేలా మాకు సహాయం చేయండి. మేము గొడవపడే, కలహాలు రేపే స్వభావాన్ని విడిచిపెట్టి వినయంతో, ప్రేమతో, సహనంతో వ్యవహరించేలా మాకు కృపను ప్రసాదించమని వేడుకుంటున్నాం. భౌతిక సౌకర్యాల కంటే మీ సన్నిధిలో ఉండే ప్రశాంతత మరియు మానసిక శాంతి ముఖ్యమని మేము అర్థం చేసుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా జీవితంలో శాంతిని పెంపొందించుకోవడానికి అయా తండ్రి మీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించండి తండ్రి. ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయాల లోతుగా నాటుకుని మా జీవితాలను మీ మహిమ కోసం జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా, ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఉన్న ప్రతి సమస్య, కష్టం నీకు తెలుసయ్యా. మానసిక ఒత్తిళ్ళు తెలుసు, అప్పులలో ఉన్నవారు తెలుసు, నానావిధ రోగంతో బాధపడుతున్న వారు ఎవరో నీకు తెలుసు. అందరి యొక్క ప్రార్థనను ఆలకించువాడా, జవాబిచ్చువాడా తండ్రి, నీకు స్తోత్రం. అనుకూలమైన సమయమందు నీ మొరను ఆలకించి తిని అని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మీరు ఖచ్చితంగా మా ప్రార్థన వింటున్నారు, జవాబిస్తున్నారు నమ్ముచున్నాం. ఎవరైతే తండ్రినైనా మరి బలహీనంగా ఉంటున్నారో తండ్రి వారిని అందరినీ జ్ఞాపకం చేసుకుని అడుగుతున్నాం. ప్రతి సమస్య నుంచి విడిపించమని అడుగుతున్నాం తండ్రి. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీన బలపరచండి. అప్పులో ఉన్న వారిని అప్పులను కాడిని విరగొట్టమని అడుగుచున్నాం. మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి, నెమ్మదిని దయచేయండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అంతేకాకుండా ప్రతి బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి, నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతే కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు, జన్మ బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా ఎంతమంది అయితే ఈ దినం వారి పనిబాటల నిమిత్తం వెళ్తున్నారో వారి ప్రయాణాలు మీరు తోడుగుండి క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేయండి. వెళ్ళిన పనులు విజయవంతంగా ముగించుకోవడానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చింత పెడుతున్నాం, మళ్ళీ తగ్గించుకుంటున్నాం, నేను మాత్రమే చేస్తాను. ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన వాళ్ళు బ్రతిమాలడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.